నమస్కారం న్యూస్ కి స్వాగతం కాకినాడ జిల్లా వైసీపీ జనసేన ఇరువర్గాల మధ్య పరస్పర కవ్వింపు చర్యలు గొల్లప్రోలు మండలం తాటిపర్తి రోడ్డు షోలో సాయి ధర్మతేజ్పై వైసీపీ మూకలు బీరు సీసాలతో దాడి త్రుటిలో తప్పించుకున్న సాయి ధర్మతేజ్ నల్లల శ్రీధర్ అనే జన సైనికుడు కీ గాయాలు పిఠాపురం ఆసుపత్రికి తరలింపు పోలీస్ పహారలో తాటిపర్తి గ్రామం సాయి ధర్మతేజి గారు తాటిపర్తి రోడ్ షో జరిగే సమయంలో సోడా బాటిల్ ఇచ్చుకుని కొట్టడం వల్ల ఇతను హెడ్ అడ్డుండడం వల్ల సాయి ధర్మతేజీకి పని దెబ్బ తగలకుండా ఉంది ఎవరి ప్రాణం అన్నా ఒకటే అతని ప్రాణం అన్నా ఒకటే సామాన్య కార్యకర్త ప్రాణం అన్నా ఉంటే ఇతనికి తగిలి దెబ్బ తగిలి టోటల్గా బ్లడ్ మొత్తం ఒళ్ళంతా బ్లడ్ కారు బలం మనం ఎక్కిత్తుకుని తీసుకొచ్చారు ఆ వీడియో కూడా మీద ఉంది దీని సమయంలోనే అక్కడ దెబ్బలాట జరిగే వ్యక్తుల్ని లోకల్ ఎస్ఐ గారు వారించి పంపించారు రాళ్ళు ఇస్తున్న వ్యక్తుల్ని బాంబులు వేస్తున్న వ్యక్తుల్ని అక్కడ బాంబులు కూడా వేశారు అది ఎవరు అన్నది గొల్లప్రోలేసే క్లారిటీగా తెలుసు పోలీస్ తెలుసు అక్కడ ఘర్షణ వాతావరణం క్రియేట్ చేసేది ఎవరన్నది పోలీస్ తెలుసు పోలీసు స్పందించాలి ఇందులో ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త వీళ్ళ నాన్నగారు వీళ్ళ మేనమామ వీళ్ళందరూ కూడా శంకర్ నాగబాబు వీళ్ళందరూ కూడా వీళ్ళ చిన్న వీళ్ళందరూ తెలుగుదేశం పార్టీ కార్యకర్త అంటే ఎలక్షన్లో ఓడిపోతారని చెప్పి కేత గారు ఇలా రౌడీకం చేస్తారు అంటే ఒక నిన్న అందరికీ స్టేట్మెంట్ ఇచ్చింది జబర్దస్త్ వాళ్ళు వస్తున్నారు డబ్బులు పేమెంట్ వాళ్ళు సినిమా వాళ్ళు వస్తున్నారు అని చెప్పింది నాకు ఆ స్టేట్మెంట్ చూస్తేనే కొంత అనుమానం వచ్చింది అంటే ఈవేళ తాడి ప్రచారం చేసుకుంటే పవన్ కళ్యాణ్ గారి కోసం ఈవేళ సోడా సోడాబుడ్జ్జుతో దాడి నేను ముందు నుంచి కూడా చెప్తున్నాను ఇక్కడ ఏదో జరుగుతుంది ఏదో జరుగుతుందని చెప్పినా సరే సరైన బందోబస్తు లేదు రెండోది అక్కడ ఘర్షణ జరిగిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఘర్షణ చేసిన వ్యక్తులు ఎవైతే ఉన్నారో వాళ్ళు ఇప్పుడు వరకు తీసుకెళ్ళలేదు ఈ దాడి చేసినది నూటికి నాలుగు శాతం ఎవరు చేశారో అక్కడ గొల్లప్రవ్ల ఎస్ఐ గారికి తెలుసు అయినా ఈ గొడవని సరిదిద్దారని చెప్పి సాక్షులు చెప్పుతున్నారు అంటే మరి ఇది యాక్షన్ మరి పోలీస్ తీసుకుంటారా ఒత్తిడితో మా కళ్ళు కనపడలేదంటారా అన్నది పోలీస్ మీద ఆధారపడి ఉంటుంది అంటే ఈ ముద్దాయి దొరకాలి అంటే పోలీస్ తెలుసు పోలీసు ముద్దాన్ని పట్టుకోలేదు అంటే వైసీపీ ఫేవర్ పోలీస్ అని చెప్తారు ఇవాళ పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి ఇది ఒక కుట్ర స్టార్ట్ అయింది నేనే మనం చెప్పాను అద్దెలు అద్దెలు దిల్లీలు తీసుకున్నారు కడపలు తీసుకున్నారు కర్నూలు తీసుకున్నారు అని చెప్పి రేపు ఏదైనా జరగచ్చు వెళ్ళినప్పుడు మనం మళ్ళీ పవన్ కళ్యాణ్ రోడ్ షో పెట్టుకుంటున్నాం ఈ పరిస్థితిలో ఇంకోటి కొట్టచ్చు ఇంకోటి రాయిశచ్చు ఈవేళ ఇతను అడ్డు ఉన్నాడు కాబట్టి అతను తగిలింది అతని ప్రాణం అన్నా ఇతర ప్రాణం రెండూ సమానం ఎవరిదన్నా ప్రాణం తల్లికి ఈవేళ మా కార్యకర్తకి ఇంజనీరి అయింది అది ఆల్రెడీ మత్తులో మత్తు వచ్చేస్తుంది అది ఎలా ఉందో తెలియదు ఇప్పుడు గవర్నమెంట్ హాఫ్ షిఫ్ట్ చేస్తున్నాం పోలీస్ ఇంకా రాలేదు మరి అదొక చట్టం పోలీసు రాకపోతే ఎమ్మెల్సీ చేయదు ఎమ్మెల్సీ చేయకపోతే బయట తీసుకెళ్ళకూడదు అంటే ఒక యువకుడిని ప్రాణాలను పణంగా పెట్టి ఈవేళ వైసీపీ వాళ్ళు దాడి చేస్తుందంటే ఇక్కడ గీత ఎంతకు బరి తెలిసిందో ఒక ఉంది అందరికీ పిల్లలు ఉన్నారు ఇద్దరు మరి అటువంటిది ఏ విధమైన చర్యలు తీసుకుంటారో ఆలోచించాలి ఎస్పీ గారికి కూడా పొద్దున కలుస్తాం పొద్దుటి లోపల పోలీసులకు తెలుసు అరెస్ట్ చేయకపోతే ఎస్పీ ఆఫీసు ముందు ధర్నా చేయడం జరుగుద్ది లోకల్ పోలీస్ ఆఫీసు ముందు ధర్నా చేయడం జరుగుద్ది అందులో తేడా లేదు పోలీసుకి తెలుసు ముద్దాయిలో ఇక్కడ సాక్షులు చెబుతున్నారు గొడవ చేసిన మనుషుల్ని పక్కకు దోసింది పోలీసు అని చెప్తున్నారు పోలీసే రాత్రి లోపల అరెస్ట్ చేయాలి అరెస్ట్ చేయని పక్షంలో రేపు తెలుగుదేశం పార్టీ అందరం కలిసి ఉద్యమం చేస్తాం ఇదే మా కుటుంబ కార్యకర్త మా కుటుంబ మనిషి అని చేత వదిలేది లేదు Thank you. Thank you.